శ్రీ విష్ణు ప్రస్తుతం ఎంటర్టైన్మెంట్ కి కేరాఫ్ అడ్రస్ గా మారిపోయాడు. సామజవరగమన నుంచి శ్రీ విష్ణుకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. ఆ తరువాత ఓం భీమ్ బుష్, స్వాగ్ వంటి చిత్రాలతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. అవి కమర్షియల్ గా అంత సక్సెస్ కాలేదు. ఇక ఇప్పుడు మళ్లీ తనకు కలిసి వచ్చిన ఎంటర్టైన్మెంట్ జానర్ను ఎంచుకున్నాడు శ్రీ విష్ణు. సింగిల్ అనే సినిమాతో మే తొమ్మిదిన ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఆల్రెడీ ప్రమోషన్స్ లో శ్రీ విష్ణు దూసుకుపోయాడు. సింగిల్ కాంట్రవర్సీ బాగానే వైరల్ అయింది. శివయ్య డైలాగ్స్, మంచువారి డైలాగ్స్ మీద సింగిల్ టీం క్షమాపణలు చెప్పింది. కావాలని చేసింది కాదని, ఎవరైనా హర్ట్ అయి ఉంటే క్షమించండి అని శ్రీ విష్ణు అండ్ టీం ఓ వీడియోని వదిలింది. ఇక ఈ వివాదాన్ని పెద్దది చేయాలని బన్నీ వాస్ అనుకోలేదు. కోపం వచ్చినా కూడా తనలో తానే అణుచుకున్నట్టుగా తెలుస్తోంది. శ్రీ విష్ణు ప్రస్తుతం సింగిల్ మూవీతో థియేటర్లోకి అయితే వచ్చాడు. సింగిల్ చిత్రానికి ఇప్పుడు పాజిటివ్ మౌత్ టాక్ వచ్చేసింది. మూవీ ఆద్యంతం వినోదాత్మకంగా ఉందని అంతా అంటున్నారు. మళ్లీ ఎప్పటిలానే శ్రీ విష్ణు అదరగొట్టేశాడు. ఇక ఈ చిత్రానికి బన్నీ ఆల్ the best తెలిపాడు. తన కజిన్ విద్యకి బన్నీ ఆల్ the best తెలిపాడు. శ్రీ విష్ణుకి ఆల్ the best. Ivana, కేతికలకు big cheers, show rocker Vennela కిషోర్కు all the best అని బన్నీ ట్వీట్ వేశాడు. అయితే ఈ సింగిల్ మూవీకి ఆల్రెడీ పాజిటివ్ టాక్ వచ్చిన సంగతి తెలిసిందే. శ్రీ విష్ణు సింగిల్ సినిమాతో మళ్లీ అందరినీ నవ్వించాడు. చాలా రోజులకు మళ్లీ థియేటర్లో హాయిగా అందరూ నవ్వుకుంటున్నారు. సామజవరగమన రేంజ్ను మించేలా ఇందులో ఎంటర్టైన్ చేశాడు. ఫ్యామిలీ, యూత్ ఇలా అన్ని వర్గాల ఆడియన్స్ను మెప్పించేలా ఈ చిత్రం ఉంది. చూస్తుంటే ఈ వీకెండ్కి సింగిల్ బాగానే సందడి చేసేలా కనిపిస్తోంది. శ్రీ విష్ణుకి మళ్లీ ఓ మంచి హిట్ పడేట్టుగా కనిపిస్తోంది. ఇవానా, కేతికలు కూడా ఈ హిట్టు మంచి మైలేజ్ దక్కించుకునేలా ఉన్నారు. ఇక ఎప్పటిలానే వెన్నెల కిషోర్ ఉంటే సినిమా బ్లాక్ బస్టర్ హిట్టే అని అంతా ఫిక్స్ అవుతున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్ నుంచి సినిమా వస్తే గురి తప్పదని మరోసారి నిరూపించారు.